అనగనగా ఒక అడవిలో బన్నీ అనే ఒక కుందేలు ఉండేది. అది ఎప్పుడూ అందరినీ ఎకారిస్తూ ఉండేది. అదే అడవిలో రేవా అనే ఒక తాబేలు కూడా ఉండేది. ఒకరోజు బన్నీ రేవాతో ఈ విధంగా
నీవెప్పుడు ఇంత నెమ్మదిగా నడుస్తావేంటి? నువ్వు నాలా పరిగెట్టలేవా? ఎప్పుడూ నీకు నన్ను ఏడిపించడమే పనా? ఆహాహాహా, అంతేగా. నేను నిన్ను ఏడిపించకూడదంటే నీవు నాతో పరుగు పందెంలో గెలిచావనుకో, నేను నిన్ను ఎప్పుడు ఇంకా ఏడిపించను, సరేనా?
దానికి రేవా కూడా ఒప్పుకుంది. ఈ పోటీ విషయం అడవంతా తెలిసింది. ఈ పోటీని చూడడానికి అడవిలో ఉన్న జంతువులన్నీ అక్కడికి వచ్చాయి. అన్ని జంతువులు పోటీ దగ్గరికి వచ్చాయి. పోటీ ప్రారంభమైంది. ఈ బన్నీ కుందేలు చాలా స్పీడ్గా చాలా దూరం పరిగెట్టింది పరిగెట్టింది పరిగెట్టి పరిగెట్టి ఈ విధంగా అనుకుంటుంది
అమ్మయ్యా, నేను ఇప్పటికీ చాలా దూరం పరిగెట్టాను. ఈ రేవా తాబేలు రావడానికి చాలా సమయం పడుతుంది. నేను ఇప్పుడు ఈ చెట్టు కిందకి వెళ్ళి ఒక కునుకు తీస్తాను.
అనుకొని చెట్టు కిందకి బన్నీ ర్యాబిట్ వెళ్ళి నిద్రపోయింది. చాలా సమయం గడిచిన తర్వాత రేవా తాబేలు బన్నీ ర్యాబిట్ని దాటి వెళ్ళిపోయింది. అప్పుడే నిద్రలేచిన బన్నీ కుందేలు ఈ విధంగా అంటుంది.
అయ్యో, చాలాసేపు నిద్ర పట్టేసిందే. ఈ రేవా ఇంకా ఇప్పటికీ కూడా వచ్చి ఉండదు. నేను త్వరగా వెళతాను.
ఇంతలో రేవా ఫినిషింగ్ లైన్ దగ్గరికి వెళ్ళిపోయింది. అది చూసిన బన్నీ ర్యాబిట్ చాలా బాధపడింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.